मोहब्बत की झूठी ये कहानी पे रोए, कहानी पे रोए, बड़ी चोट खाए जवानी पे रोए, जवानी पे रोए, मोहब्बत की झूठी ये कहानी पे రోయే. హలో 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 అండి. ఇది ఒక చక్కటి పాట మొఘలే ఆజంలోది. ఈ పాట అంటే నాకు ఇష్టం. ఎందుకు అని చెప్తే చాలామందికి ఇష్టమే కానీ ఎందుకు ఇష్టమో చాలామందికి తెలియదు. కానీ నేను చెప్పగలుగుతాను. ఎందుకు అంటే ఈ రాగము దర్బారీ కానడ అనే రాగం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నాకు ఇష్టము దర్బారీ కానడ రాగం. ఇప్పుడు సంగీతంలో ఎన్నో వందల రాగాలు ఉంటాయండి. అన్ని పాటలు మనకెందుకు ఇష్టం ఉండవు అంటే మన బాడీ కెమిస్ట్రీ ఒక్కొక్క రాగం ఒక్కొక్క సౌండ్ ఒక్కొక్క వైబ్రేషన్తో కనెక్ట్ అవుతాయి అన్నమాట. అప్పుడే మనకి ఆ పాటలు ఇష్టం అవుతాయి అన్నమాట. అంటే ఏంటంటే ఆ రాగం మీద మనకి ఇష్టం అనమాట. ఆ రాగంతో మనం కనెక్ట్ అవుతాం. అందుకని చాలామందికి ఆ పాట నాకు ఇష్టం, పాట నాకు ఇష్టం అంటే పాట ఇష్టం అని కాదు, వాళ్ళు ఆ రాగం దేని మీద అయితే బేస్ అయ్యి ఉన్నదో దాని ఫౌండేషన్ ఏదైతే ఉందో దాంతో కనెక్ట్ అవుతారనమాట. ఇప్పుడు నేనేంటంటే ఈ శివశంకరి శివానందలహరి శివశంకరి చంద్రకళాధరి ఈశ్వరి, ఈ పాట కూడా అదేనండి. దాని ఇదే దర్బారీ కానడ అనమాట. ఎనీవే, అయితే సరే, hello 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 hello, love you all. అయితే ఒక సిస్టర్ నన్ను అడుగుతుంది, లావణ్య అని తను అడుగుతున్నది, అమ్మ చాలా బాగా చెప్పారు, ఏదో ఒక వీడియో చేశారు నిన్న పిల్లలు వాటి గురించి, పిల్లలు లేకపోవటం మూలంగా నాకు సూసైడ్ టెండెన్సీ ఒక అమ్మాయికి వచ్చింది, చాలా బాధపడుతున్నది ఆ అమ్మాయి, సుచిత్ర అనుకుంటాను చాలా అని చెప్పి నేను కొంచెం అమ్మాయిని ఓదారుస్తూ ఆ అమ్మాయికి ధైర్యం చెప్తూ ఒక వీడియో చెప్పిన సందర్భంలో దానికి ఆ అమ్మాయి ఒక మెసేజ్ దాని కింద ఆ కామెంట్ సెక్షన్లో తను చెప్పింది లావణ్య అనేది, అమ్మ చాలా బాగా చెప్పారు, I have a friend, she has only one child and she always looks depressed. When I asked her she said she always wanted to have a second child because ఎందుకు నువ్వు ఎప్పుడు కూడా, తనకు ఒక ఫ్రెండ్ ఉందిట లావణ్యకి, అయితే తనకు ఒక ఫ్రెండ్ ఉంటే ఎందుకు నువ్వు ఎప్పుడు కూడా డిప్రెస్డ్గా ఉంటావు, ఏంటి కారణం అంటేను, నాకు ఒక పిల్ల ఉంది కానీ ఏంటంటే ఇంకొక సెకండ్ చైల్డ్ కావాలనుకుంటున్నాను, కాబట్టి ఏంటంటే because of medical reasons she could not, medical reasons వల్ల ఇంకొక రెండో బిడ్డకి తను రెండో బిడ్డని కన్సీవ్ చేయలేకపోతున్నది అనమాట. అందుకని ఏంటంటే ఎప్పుడు డిప్రెషన్లో లోన్ అవుతూ ఉంటుంది. దీన్ని అత్యాశ అంటారు. ఎందుకు అత్యాశ అని కూడా నేను చెప్తాను. She also feels that her child will be single and will not have siblings. She has ఇప్పుడు అంటే ఏమంటుందంటే అమ్మాయి, నాకు ఒకతే పిల్లుంది, దానికి ఇంకొక తోడు ఉంటే ఇంకొకటి బాగుంటుంది, కానీ పాపం సిబ్లింగ్స్ ఇంకొక తోబుట్టు ఉంటే బాగుంటుంది, కానీ ఏంటంటే లేరు, దానికి చాలా బాధపడిపోతుందంటే ఎప్పుడు వచ్చే ఇది ఎట్లా ఉంటుందంటే, నేనుంటా, నాకు బాగా వయసు అయిపోతుంది, ఇప్పుడు నేనున్నాను, నా ఏజ్లో ఏంటంటే మా అమ్మాయి పిల్లని మా అమ్మాయిని అడుగుతా, ఒసే తొందరగా పిల్లలకి పెళ్లి చేసేవే, పిల్లకి పెళ్లి చేసేసేవే, ఎందుకు మమ్మీ అంటుంది. లేదు లేదు నేను బతికుండానే దాన్ని పెళ్లి చూడాలని ఉంది, పెళ్లి చూడాలని ఉంది. ఏమన్నా అర్థం ఉందా? ఎందుకు మమ్మీ అంటే, లేదు లేదు దాన్ని పిల్లల్ని ఎత్తుకోవాలని ఉంది, లేదా పిల్లల్ని పెంచాలని ఉంది అంటే పిచ్చి వాగుడు అనమాట. ఇదంతా కూడా ఏంటంటే పైత్యం, పైత్యం అంటారు దీన్నే. అంటే ఏంటంటే ఇప్పుడు నీ పిల్ల వరకు నువ్వు మాట్లాడు, నీ పిల్లలకి తోడు, ఆ పిల్లలకి తోడు, ఆ పిల్లలకి తోడు ఉంటారో ఉండకపోతారో ఏదో ఒకటి, కనీసం భగవంతుడు ఒక పిల్లనైనా ఇచ్చినందుకు ఆనందించవచ్చు కదా. సరే మనం విశ్లేషించుకుందాం తర్వాత ఆ విషయాన్ని. అయితే she also feels that her child will be single and will not have siblings. She has cousins but they are in India and she is in Dubai. Only when they go, వాళ్ళు ఎప్పుడైనా, ఎందుకంటే అమ్మాయికి పిల్లలకి ఆ చిన్న ఎవరైతే ఈ లావణ్య ఫ్రెండ్ ఉందో ఆ ఫ్రెండ్కి ఒక పిల్ల ఉన్నది, ఆ పిల్లకి తోబుట్టువు లేదని బాధపడే ఈవిడికి ఆ అమ్మాయికి ఏంటంటే ఇండియా వాళ్ళు దుబాయ్లో ఉంటారన్నమాట. ఇండియాలో కజిన్స్ ఉన్నారు కానీ ఎప్పుడో కానీ కలవరు. ఇప్పుడు నీకు అన్నీ కావాలి కానీ అన్నీ కావాలి, చూసినవన్నీ కావాలంటే నీకు దుబాయ్ కావాలి, నీకు ఇండియాలో ఉన్న ఫ్రెండ్స్ కావాలి, ఇండియాలో ఉన్న చుట్టాలు కావాలి, మరి ఇండియాలో ఉన్న సిబ్లింగ్ తో కజిన్స్ కూడా కావాలంటే ఇండియా వచ్చేసాయి. మరి నీకు ఏవో కొన్ని బెనిఫిట్స్ మూలంగా కొంచెం జీవితం మెరుగవుతుంది అనే విషయం మూలంగా నువ్వు వెళ్ళావు అక్కడికి. వెళ్తే ఇంకా ఉండు, మాట్లాడకుండా చప్పుడు చేయకుండా శుభ్రంగా హాయిగా పడుండి, హాయిగా హ్యాపీగా ఉండి చక్కగా ఎంజాయ్ చేసుకో. ఒక పిల్ల ఉంది, అట్లీస్ట్ ఆ పిల్లతో హ్యాపీగా ఎంజాయ్ చేయి. రేపు ఆ పిల్లకి 15 ఏళ్ళు వస్తే ఏమవుతుంది, బాగా చదువుతుందో లేదో, లేకపోతే చదువుకుంటుందా లేదు, ఏం చదువుకుంటుంది, లేకపోతే ఎంబీబీఎస్ చదివితే ఇలా అవుతుంది, డాక్టర్ అయితే ఇలా ఉంటుంది, ఈ పిచ్చివన్నీ కూడా ఎందుకంటా నేను. అందుకని మనం పిల్లలకి జన్మనిస్తాం అంతేగాని వాళ్ళ భవిష్యత్తుకి మనం జన్మనివ్వం. వాళ్ళని అట్లా వదిలేయాలి, వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వదిలేస్తే అంటే రోడ్డు మీద వదిలేయండి, బలాదూరు తిరగమండి, వాళ్ళ ఇష్టానికి వాళ్ళ అభిరుచులకి తగ్గట్టు వాళ్ళు ఏం చదువుకుంటారు, చదువు పట్ల వాళ్ళ కెరీర్ పట్ల వాళ్ళ అభిరుచి ఏంటో, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో, వాళ్ళు అది మనం తెలుసుకుని దానికి తగ్గట్టుగా మలుచుకోవాలి. అంతేగాని ఈ పిల్ల నాకు ఒక పిల్ల ఉంది, ఒక పిల్ల ఉన్నదందుకు హ్యాపీగా ఉండు తల్లి. లావణ్య నీ ఫ్రెండ్కి చెప్పు తల్లి, ఒక పిల్ల at least you have a child, be happy with her, because others do not have children and others will be craving for children అంటా నేను. వాళ్ళు చాలా చచ్చిపోతూ ఉంటారు పాపం, ఏడుస్తూ ఉంటారు. అమ్మాయి సుచిత్ర కూడా అట్లాగే కదా, 12 సంవత్సరాలైంది నాకు పెళ్ళయ్యి, ఇంతవరకు పిల్లలు లేరంటే నేను చెప్పేదేదో చెప్పేశాను. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి చాలా బెటర్గా ఉంది, at least she is having a single child అంటా నేను. కాబట్టి అత్యాశ అంట ఇది. ఇప్పుడు నాకు ఒక మంచి మేడ ఉన్నది, కారు ఉన్నది, లేదు లేదు ఈ కారు కాదు నాకు, నాకు మారుతి కాదు, నాకు కాంటెస్సా కావాలి, లేకపోతే నాకు BMW కావాలి, లేకపోతే నాకు ఇంకోటి ఏదో కావాలి, నాకు ఇంకోటి ఏదో కావాలి, లేదు ఈ ఒక సింగిల్ లేకపోతే సింగిల్ ఫ్లోర్ది కాదు మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ కావాలి. ఏమన్నా అర్థం ఉందా? మనకంటే కష్టపడిపోయే వాళ్ళు, చచ్చిపోతున్న వాళ్ళు, ఇదే మన దగ్గర ఏదైతే ఉందో అది లేక చచ్చిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. Be happy with God, what God has given to you. అంతేగాని పిచ్చి పిచ్చి ధోరణిలో అమ్మ లావణ్య కాస్త బుద్ధి చెప్పు, ఆ పిల్లకి చెప్పు, ఏం బాధ లేదు, నువ్వు బాధపడకు, ఇవన్నీ ఊరికే. నేను కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాయనమ్మ కానీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అని చెప్పి తిన్నదరక్క ఆలోచించే ఆలోచనలు, తిన్నది అరక్క బాధపడే బాధ అనమాట. ఇంక ఏమన్నా ఇంకా అంటే ఈ అమ్మాయికి వేరే పని పాట లేదా, ఇంకా ఇంకో పిల్ల లేదు, సరే ఇంకో పిల్ల ఉండింటే మంచిది, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే మంచిదే. కానీ వాళ్ళు ఎంతవరకు మనల్ని చూస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, మనకేంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటో వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ అమ్మాయిని గట్టిగా చక్కగా ఆ అమ్మాయి ఇండిపెండెంట్గా తయారు చేయాలి. రేపు ఒంటరిగా ఉన్నా ఎక్కడైనా బతికట, నేనున్నాను, నేను లేను ఎక్కడో దేశం కాని దేశంలో ఎక్కడో ఉన్నా నేను బతుకుతున్నాను కదా. మీరు నీ వయసు వచ్చిన తర్వాత నేను ఎప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కూడా నేను when I was in my 30s 20s late 20స్లోనే వాడు ఆ మూర్తి నాశనం చేశాడు నా జీవితాన్ని. అయినా కానీ నేను పని కట్టుకుని నేను పంతం బట్టి అక్కడే కూర్చున్నాను కదా. అట్లాగూ మనకి ఒక will power ఉండాలి, మనకి ఒక రకం ఒక జీలు ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి. అరే మన జీవితాన్ని ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని. రెండు ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయిన తర్వాత మూడో లేదే అని, అయ్యో వీళ్ళిద్దరికీ పాటు ఇంకొకళ్ళు ఉంటే బాగుండేదే అని. లేదు ఇప్పుడు ఈ పిల్ల ఆడపిల్ల ఉంది, ఈ ఆడపిల్లకి ఇంకొక ఆడపిల్ల పుడుతుంది. అరే రే రే ఏమండి ఏమండి నేను చాలా బాధపడుతున్నానండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయిపోయారు, ఇంకొక తమ్ముడు అయితే బాగుండేది, దానికోసం నేను బాధపడిపోతున్నాను, జుట్టు అంతా చింపేసుకుంటున్నాను, మొహం అంతా ఈ కళ్ళ ఏంటి ఏడ్చి ఏడ్చి మొహం అంతా కాటికి చేసి పిశాచిలాగా చేసేసుకున్నానంటే ఎట్లా ఉంటుందండి? అర్థం పర్థం ఉందా ఏమన్నాను? ఇవన్నీ తిన్నదరక్క మాట్లాడే మాటలు అంటాను. నేను కౌన్సిలింగ్ చేస్తాను డెఫినెట్గా, ఇది కౌన్సిలింగ్లో. కానీ ఏంటంటే మన సెన్సెస్ మర్చిపోయి, మనకి బుద్ధి జ్ఞానాన్ని అన్నీ మర్చిపోయి అక్కర్లేని వాటి మీద ఆలోచించి అక్కర్లేని విషయాల గురించి దుఃఖిస్తుంటే నాకు మండుతుంది. కాబట్టి ఏంటంటే లావణ్య, నీ ఫ్రెండ్కి చెప్పు, ఉన్నదాంతో ఆనందంగా ఉండు, ఆ పిల్లకి చక్కగా చక్కగా కంఫు కరాటే గిరాటే అన్నీ నేర్పించు, చక్కగా మార్షల్ ఆర్ట్స్ నేర్పించు, ఇంకా చక్కగా మళ్ళీ ఫైన్ ఆర్ట్స్ నేర్పించు, ఇంకా ఏమేం కావాలో బాగా చదువులో మంచి బ్రహ్మాండంగా తయారు చేయి. ఈ అమ్మాయిని తయారు చేయడానికి ఒక కత్తిలాగా తయారు చేయడానికే నీకు జీవితం సరిపోతుంది. ఆ అమ్మాయి అయిన తర్వాత ఆ అమ్మాయి ఒక్కతే అయిపోతుంది, ఆ అమ్మాయి ఒంటరి అయిపోతుంది. భర్త భార్య పెళ్ళి అయిన తర్వాత భార్య భర్తే ఉంటారు, ఆ భర్తకి పక్కన ఇంకొకళ్ళు ఎవరన్నా ఉంటే బాగుండు, ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ కదా అంట. కాబట్టి ఇవన్నీ కూడాను పనికి మాలిన సమస్యలు అంటా నేను, పనికి మాలిన ఆలోచనలతో ఆలోచనలు తెచ్చిన సమస్యలు అంట. కాబట్టి ఏంటంటే దయచేసి ఇట్లాంటివి మీకు మీరే చెప్పేసి నా దాకా రావాల్సిన అవసరం లేదు, నాలాగా చెప్పాల్సిన నా దాకా నా చేత చెప్పించుకోవాల్సిన, నేను చాలా హార్ష్గా ఉంటా ఒక్కొక్కసారి. చాలా ఈ ఫూలిష్నెస్, ఈ స్టూపిడిటీ చూస్తుంటే చాలా కోపం వస్తుంది నాకు. కాబట్టి తిన్నదరక్కని అందుకే మాట్లాడాను. కాబట్టి ఏంటంటే హ్యాపీగా ఉండాలి. మనకేమి ఇచ్చాడో దేవుడు, కనీసం ఒక పిల్లనిచ్చినందుకు. నాకు 5 years తర్వాత పిల్ల పుట్టింది నాకు బిడ్డ. పిల్లలు పుట్టరేమో అనుకునేదాన్ని. ఎందుకంటే ఆగాలు గొడవలు గొడవలు మధ్యలో సరిగా మా కుటుంబం సరిగా సాగేది కాదనమాట. నేను కూడా చాలా పంతం దాన్ని, చాలా పట్టుదలలో ఉండేదాన్ని. సరే ఏదో అయిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత పిల్లలు ఉండరులే కానీలే అనుకున్నాను. అనుకోకుండా పిల్ల పుట్టింది. దాంతో నేను చాలా హ్యాపీ అయ్యాను. అసలు ఆ పిల్లని అపురూపంగా పెంచుకోవటం 5 సంవత్సరాలండి. 5 సంవత్సరాల తర్వాత నా పెళ్ళి 77లో పెళ్ళి అయితే 82లో పుట్టింది పాప, చివర్లో పుట్టింది, 82 చివరిలో. సో ఎందుకు చెబుతున్నానంటే ఏదో మనకి something is better than nothing అనుకోవాలి, కానీ ఇంకా మనకి ఆబంత ఆబగా ఉంటే ఏమీ బాగాలేదు. అందుకని లావణ్య ఇవన్నీ కూడాను నువ్వు కూడా బాధపడద్దమ్మా, నువ్వు కూడా నువ్వే చెప్పాల్సింది. నువ్వు ఇంత తెలియగల దానివి, చక్కగా మాట్లాడుతున్నావు, చక్కగా చెప్పావు. నువ్వు ఏంటే నీ దుంపదేగా, నీకేంటి పిచ్చా ఏమన్నాను, నీకెందుకు ఈ పిచ్చి గొంతెమ్మ కోరికలన్నీ ఎందుకు, be happy with your lone child అని అనాలి, కానీ ఇవన్నీ ఎందుకు మా. సో అందుకని ఎవరైనా సరే అత్యాశలు పోవద్దండి, మనకున్న దానిలో మనం హ్యాపీగా ఉండాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.